అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం శివుడికి మూడో కన్ను ఎలా వచ్చింది, ముక్కంటి గురించి పురాణాలు ఏం చెప్తున్నాయనే విషయం గురించి తెలుసుకుందాము. శివుడు, శంకరుడు, పరమేశ్వరుడు, రుద్రుడు, భోలేనాథ్, ముక్కంటి ఇలా ఎన్ని పేర్లు ఆ జంగమయ్యను ఇలా ఎన్ని పేర్లల్లో ఆ జంగమయ్యకు చేతిలో శూలం, మెడలో సర్పం, పులి చర్మం కట్టుకుని ఒళ్ళంతా బూడిద పూసుకుని ఎప్పుడూ ధ్యానంలో మునిగిపోయే ఆదియోగి అనువనువున ఓ చరిత్ర ఉందని చెబుతున్నాయి పురాణాలు. అయితే శివుడికి మూడో కన్ను ఎలా వచ్చిందనే ధర్మ సందేహానికి మాత్రం పురాణాల్లో రకరకాల కథలు ఉన్నాయి. ఈ మూడో కన్ను ఎలా వచ్చిందనే విషయాన్ని గురించి తెలుసుకుందామండి. ఎండి కొండలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా అంటూ శివభక్తులు తన్మయత్వంలో ఊగిపోతుంటారు. అయితే పులి చర్మం కట్టుకుని బూడిద పూసుకుని హిమాలయాల్లో ధ్యానం చేసుకునే ఆదియోగి మహిమలు అన్నీ ఇన్ని కావు. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా చిటుక్కు మనదు అని పాహి అని పిలవంగానే ప్రత్యక్షమై వరాలు కురిపించే శివుడికి బోలాశంకరుడని పేరు కూడా ఉంది. ఇంత శాంతపరుడు, కరుణా హృదయుడు, ఎల్లప్పుడూ ధ్యాన ముద్రలో ఉండే ముక్కంటి మూడో కన్ను తెరిస్తే ప్రళయమే. అయితే నీలకంఠుడికి మూడో కన్ను ఎలా వచ్చింది అనే సందేహం అందరికీ ఉంది. కాబట్టి పురాణాల్లో ఒక కథ ఉంది, ఆ కథ తెలుసుకుందాము. ఒకానొక రోజు శివుడు ధ్యానంలో నిమగ్నమై ఉన్న సమయంలో ఆ స్థలానికి ఆయన భార్య పార్వతి విచ్చేసింది. ఆయన ధ్యానంలో ఉండటాన్ని గమనించిన పార్వతి భర్తను సరదాగా ఆట పట్టిద్దామని మనసులో అనుకుంటుంది. శివుడు వెనక నుంచి వెళ్ళి తన రెండు చేతులలో ఆయన రెండు కళ్ళను మూస్తుంది. అయితే శివుడు ఎడమ కన్ను చంద్రుడని, కుడి కన్ను సూర్యుడని సూచిస్తుంది. కానీ పార్వతీదేవి ఆ రెండు కన్నులను మూసేయటంతో ముల్లోకాలు మొత్తం చీకటి నలుముకొని అల్లకల్లోలంగా మారుతాయి. దేవతల నుంచి పామరుల వరకు అందరూ ఆందోళన చెందుతుంటారు. ఈ క్రమంలోనే నీలకంఠుడు తనలోని శక్తినంతా పోగేసి తన నుదిటి నుంచి అగ్నిని ఉద్భవింపజేశాడు. ఆ అగ్నితో ముల్లోకాలకు వెలుగును ప్రసరింపజేశాడు. ఈ క్రమంలోనే శంకరుడికి మూడో కన్ను వచ్చిందని పురాణాల్లో ఉన్న ఒక చిన్న కథ. అయితే ఆ అగ్ని వేడికి పార్వతీదేవి చేతులకు చెమటలు పట్టగా ఆ చెమట చుక్కల నుంచి అంధకుడు ప్రాణం పోసుకున్నట్లు పురాణాలు చెప్తున్నాయి. ఇదిలా ఉంటే మరికొన్ని వాటిల్లో ఆదిపరాశక్తి తన త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, శంకరును సృష్టించిందని, అయితే ఆ ముగ్గురిలో ఎవరో ఒకరు తనను వివాహం చేసుకోవాల్సిందిగా ఆదిపరాశక్తి ఆజ్ఞాపిస్తుంది. మొదట ముగ్గురు కూడా అందుకు నిరాకరిస్తారు. దీంతో తీవ్ర ఆగ్రహానికి గురైన ఆదిపరాశక్తి తన మూడో కన్ను తెరిచి ముగ్గురిని భస్మం చేస్తానంటూ శపించగా పరమేశ్వరుడు ఈ సమస్యకు పరిష్కారం చూపిస్తాడు. తనకు ఆ మూడో కన్ను ఇస్తే తాను వివాహం చేసుకుంటానని మాట ఇస్తాడు శివుడు. అన్నట్లుగానే ఆదిపరాశక్తి శివుడికి మూడో కన్ను ప్రసాదిస్తుంది. ఆ మూడో కన్ను పొందిన వెంటనే శివుడు దాన్ని తెరిచి ఆదిపరాశక్తిని భస్మం చేస్తాడు. అలా భస్మమైన బూడిదను ఒక భాగాన్ని పార్వతిగా, మరో భాగాన్ని లక్ష్మిగా, ఇంకో భాగాన్ని సరస్వతిగా సృష్టించారని పురాణాలు చెప్తున్నాయి. ఇలా ముక్కంటి గురించి పురాణాల్లో ఎన్నో రహస్యాలు, రకరకాల పురాణాల్లో రకరకాలుగా ఉన్నాయి. ఓం నమః శివాయ.